నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వావిళ్ల గ్రామంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ ప్రజలతో కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేపట్టబోయే సంక్షేమ పథకాలను తెలియజేశారు. ప్రజా సంక్షేమం కోసం టీడీపీ ప్రభుత్వం రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఏటూరు శ్రీహరిరెడ్డి, తాత ప్రభాకర్, జనసేన నాయకులు కమతం శ్రీనాథ్ గౌడ్, మల్లి శ్రీను, బీజేపీ నాయకులు వెంకటరమణారెడ్డి, నిమ్మల మల్లికార్జున, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేశాము. ఉమ్మడి అభ్యర్థి అయిన ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సపోర్టుగా జనసేన, బీజేపీ, టీడీపీ కార్యకర్తలందరూ ఇంటింటా ప్రచారం ప్రారంభించాము. మేమంతా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అండ్ ప్రశాంతి రెడ్డి గారి గెలుపు కోసం కృషి చేస్తున్నాము. గ్రామ ప్రజలు కూడా సపోర్ట్ చేసేదానికి వచ్చారు.
వావిళ్ల గ్రామంలో ఈరోజు మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మరి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు మరియు ప్రభాకర్ రెడ్డి గారికి గెలుపు కోసం ఈరోజు వావిళ్ల గ్రామంలోని గ్రామ సర్పంచ్ అయినటువంటి శ్రీమతి ఏటూరు రాజేశ్వరమ్మ గారు మరియు నాయకులైనటువంటి ఏటూరు శ్రీహరి రెడ్డి గారు, మరి అదేవిధంగా గ్రామ ఎంపీటీసీ సభ్యురాలైనటువంటి శ్రీమతి తాత రమ గారు మరియు నాయకులు తాత ప్రభాకర్ గారు మరియు మండల పార్టీ జనసేన అధ్యక్షులు శ్రీనాథ్ గారు మరియు బీజేపీ పార్టీ వెంకటరమణారెడ్డి గారు మరియు అన్న మల్లికార్జున అన్న గారు మరియు గ్రామ పార్టీ నాయకులు, గ్రామ పార్టీ అధ్యక్షులు అందరూ కలిసి ఈ యొక్క ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి వేమిరెడ్డి దంపతులకి అత్యధిక మెజారిటీ రప్పించాలని మరి కార్యకర్తలు గ్రామంలో అందరూ కలిసికట్టుగా ఈరోజు ప్రచారాన్ని నిర్వహిస్తున్నాం. ఈ ప్రచారం దిగ్విజయం అయ్యి మరి నవంబర్ మన జనవరి జూన్లో వారికి మా గ్రామం తరపున అత్యధిక మెజారిటీని సమకూరుస్తామని వారికి ప్రమాణం చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
ఈరోజు ప్రచారంలో భాగంగా జనసేన, టీడీపీ, బీజేపీ మూడు పార్టీలు కూడా కలిసి అంగరంగ వైభవంగా ఈరోజు వావిళ్ల గ్రామంలో ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు మేమందరం కూడా వావిళ్ల గ్రామంలో ఎటువంటి విభేదాలు లేకుండా అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నాం. ఈరోజు ఎండ కూడా లేకుండా టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరం కూడా ఒక ప్రచారం చేసి అందరం కూడా ఇంటింటికి వెళ్ళి ఈరోజు మన హరిరెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ప్రభాకర్ ఆధ్వర్యంలో అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ప్రభాకర్ రెడ్డి గారిని, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడం మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
జై జనసేన, జై హింద్.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. ఒక గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై రెండు వందల యాభై రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ C M R jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore. C M R centre, trunk road, Nellore.